ఇటీవల పాకిస్తాన్ ఆర్మీ అధికారి బంగ్లాదేశ్లో పర్యటించారు. ఆ పర్యటన సందర్భంగా బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు మహమ్మద్ యూనస్ చూపించిన ఒక మ్యాప్ చాలా వివాదాస్పదంగా మారింది. ఆ మ్యాప్ ప్రకారం బంగ్లాదేశ్ భూభాగంలో, అంటే గ్రేటర్ బంగ్లాదేశ్లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్, అంటే మన నార్త్ ఈస్ట్ స్టేట్స్ని వాళ్ళు చూపించుకోవడం జరిగింది. గతంలో చైనా కూడా అరుణాచల్ ప్రదేశ్ని చైనా భూభాగంలో చూపించుకోవడం మీద భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇప్పుడు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అసలు యూనస్ ఎందుకు ఆ మ్యాప్లో ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఇంక్లూడ్ చేసినట్టు, బంగ్లాదేశ్ వ్యూహం ఏంటి? అండ్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ రెండు దేశాలు ఏదైనా మిలిటరీ డీల్ని కుదుర్చుకోబోతూ ఉన్నాయా? అదే జరిగితే భారత్ మీద ఉండే ప్రభావం ఎంత?
Pakistan chief of the defence staffs అంటే ఆ పాకిస్తాన్ యొక్క త్రివిధ దళాల సంయుక్త అధికారి నిన్న బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటించినప్పుడు ఢాకా ఇప్పుడు ప్రస్తుత బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు పరిపాలకుడిగా కొనసాగుతున్న మహమ్మద్ యూనస్ని మీట్ అవ్వడం జరిగింది. ఈ మీట్ అయినప్పుడు మహమ్మద్ యూనస్ ఒక బుక్ మీద గ్రేటర్ బంగ్లాదేశ్ అంటే భారతదేశం యొక్క నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయిన ఈ నార్త్ ఈస్ట్ ఏడు సెవెన్ సిస్టర్ స్టేట్స్ని బంగ్లాదేశంలో బంగ్లాదేశ్లో భాగంగా చూపిస్తూ గ్రేటర్ బంగ్లాదేశ్ అనే ఒక మ్యాప్ని బహుకరించడం జరిగింది. ఇప్పుడు మీకు ఫోటోలో కనిపిస్తున్నట్టు ఇది తీవ్ర ఆందోళన గురి చేస్తుంది ఇండియాని. ఎందుకంటే మహమ్మద్ యూనస్ ఇప్పుడు తా ఆయనకు నోబెల్ పీస్ ప్రైజ్ కూడా రావడం జరిగింది, నోబెల్ పీస్ ప్రైజ్ కూడా వచ్చింది. అటువంటి వ్యక్తి బంగ్లాదేశ్ ఎప్పుడూ కూడా నార్త్ ఈస్ట్ ఇండియాదే, ఇండియాది కాదు, ఇండియాది కాదు అన్నట్టు మాట్లాడతారు ఆయన. అంతకుముందు నేపాల్ వెళ్ళి నేపాల్ అధినేతతో మాట్లాడుతూ నార్త్ ఈస్ట్ లేని నార్త్ ఈస్ట్ను ఒక కంట్రీగా మాట్లాడాడు ఆయన. చైనా చైనా పర్యటించినప్పుడు మహమ్మద్ యూనస్ అక్కడ కూడా నార్త్ ఈస్ట్ని మనం ఆక్యుపై చేసుకుందామని చైనాకి సజెషన్ చెప్పడం. ఇప్పుడు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పాకిస్తాన్ అధికారులు ఎవరు వచ్చినా అక్కడ మాట్లాడేది అదే, ఏంటి నార్త్ ఈస్ట్ను ఆక్యుపై చేసేసుకుందాం, చికెన్ నెక్ అని ఒక వీక్ పాయింట్ భారతదేశం దాని ఆయన డైరెక్ట్గా ప్రత్యక్షంగా మాట్లాడటం చూస్తూ ఉంటాం అనమాట. అది మహమ్మద్ యూనస్ చేసేది. ఎందుకు మహమ్మద్ యూనస్ ఈ ప్రయత్నం చేస్తున్నాడు, ఎందుకు ఇండియాకు కోపం తెప్పించే విధంగా చేస్తున్నాడు అంటే ఇండియా మీద ఆధారపడి ఉంది బంగ్లాదేశ్. అయినప్పటికీ మహమ్మద్ యూనస్ ఎందుకు ఇంత తీవ్రమైన పని చేస్తున్నాడు, బంగ్లాదేశ్కి డేంజరస్ కలిగించేదంటే ఆయన ఏంటంటే బంగ్లాదేశ్లో ఆయన అధికారం చలాయించాలి అంటే యాంటీ ఇండియా యాక్టివిటీస్ని ఆయన సంతృప్తి పరచాలి. అందుకే మా ఇప్పుడు షేక్ హసీనా గవర్నమెంట్ గత రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఎందుకు దిగిపోయిందంటే anti Indian forces in Bangladesh వాళ్ళు ఒక విప్లవం తీసుకొచ్చారు, జెన్ జెడ్ మూమెంట్ మూమెంట్ లాంటిది. అందుకే షేక్ హసీనా పారిపోయి ఇప్పుడు ఢిల్లీ ఫస్ట్ త్రిపుర వచ్చి తర్వాత న్యూఢిల్లీలో తలదాచుకుంటుంది పానం ఎయిర్ బేస్ దగ్గర, పా పాలిం ఎయిర్ బేస్ దగ్గర. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు బంగ్లాదేశ్లో ఈ మహమ్మద్ యూనస్ అధికారం చలాయించాలంటే అక్కడ యాంటీ ఇండియన్ ఫోర్సెస్ని సంతృప్తి పరుస్తూ ఉండాలి. అందుకే ఆయన ముస్లిం అంటే ఇస్లామిక్ అనే బ్రదర్ ఇస్లామిక్ బ్రదర్హుడ్ని అవేకం చేసి యాంటీ హిందూ యాక్టివిటీస్ని బంగ్లాదేశ్లో ప్రమోట్ చేస్తూ అల్లర్లు కొనసాగించేటట్టు చేస్తూ యాంటీ ఇండియన్ పార్టీస్ని మళ్ళీ అధిక ఒకప్పుడు రికగ్నైజ్ లేకపోతే డీ రికగ్నైజ్ అవుతే ఇప్పుడు రికగ్నైజ్ మళ్ళీ చేస్తూ అందులో జైషీ జైషీ మతీకరణ ఒక పార్టీని బంగ్లాదేశ్లో ఇప్పుడు ఎలక్షన్లు పార్టిసిపేట్ చేపిస్తున్నాడు ఆయన. అదేవిధంగా పాకిస్తాన్తో అసలు సంబంధాలే లేని బంగ్లాదేశ్కి పాకిస్తాన్తో సంబంధాలు పెడుతున్నాడు యాంటీ ఇండియాగా. ఇప్పుడు దీంట్లో భాగంగానే నిన్న chief of defence chief chairman Pakistan నుంచి బంగ్లాదేశ్ వచ్చినప్పుడు ఆయనతో ఏం మాట్లాడుతున్నాడంటే బంగ్లాదేశు పాకిస్తాన్ ఒకరికొకడు మిలిటరీ పరంగా సహకరించుకోవాలి అంటే ఏంటంటే పాక్ బంగ్లాల మధ్య ఒక డిఫెన్స్ డీల్ కుదరబోతుంది అని మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే మహమ్మద్ యూనస్ ఒక సంవత్సరం పాటు అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం నుండి ఆయన పాకిస్తాన్తో సంబంధాలు పెంచుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు ఈ ఢాకా కరాచీల మధ్య డైరెక్ట్ ఫ్లైట్ ఉండాలి, తర్వాత నేవీ అంటే ఎయిర్ కనెక్టివిటీ, నేవీ కనెక్టివిటీ ఉండాలి, ట్రేడ్ అభివృద్ధి చెందాలి, కమ్యూనికేషన్ అభివృద్ధి చెందాలి, ఇస్లామిక్ బ్రదర్హుడ్ అభివృద్ధి చెందాలి, బంగ్లాదేశ్ పాకిస్తాన్ మధ్య పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ అంటున్నాడు ఆయన. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ ముక్తి వాహిని అంటే అప్పుడు ముజబ ముజిబుర్ రెహమాన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఆర్మీ చేసిన అకృత్యాల్ని ఆయన మర్చిపోయినట్టున్నాడు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ అవతరణకి ఇండియా ఎంత సహకరించిందో యూనస్ మర్చిపోయినట్టున్నాడు. కాబట్టి ఆయన యాంటీ ఇండియా యాక్టివిటీ తీసుకొచ్చి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అయిన మనకి పైనుండి సిక్కిం, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం ఈ స్టేట్లన్నిటినీ ఆక్యుపై చేసి గ్రేటర్ బంగ్లాదేశ్ చేద్దాం అని ఆయన మాట్లాడుతున్నాడు. దానికోసం చికెన్ నెక్ని ఆక్యుపై చేసి అక్కడ డిస్కనెక్ట్ చేసి చైనా పాకిస్తాన్ సహకారంతో ఇండియాని నార్త్ ఈస్ట్ ఇండియా సుమారు ఐదు లక్షల చదరపు కిలోమీటర్లతో ఐదు కోట్ల మంది ప్రజలు ఉండి చాలా ఇంపార్టెంట్ అని అంటే బంగ్లా బ్రహ్మపుత్ర వ్యాలీ, ఈ బ్రహ్మపుత్ర వ్యాలీ అంతటిని ఆక్యుపై చేసేసుకుని ఇండియాని డివైడ్ చేసేద్దాం అన్నట్టు యూనస్ డైరెక్ట్గా మాట్లాడడం అనేది ఇండియాకి చాలా భయంకరమైన వార్నింగ్ అని చెప్పొచ్చు. అంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య డిఫెన్స్ డీల్ కుదిరితే అది తీవ్రమైన ప్రమాదం అవుతుంది ఇండియాకి. ఎందుకు బంగ్లా మనం పాకిస్తాన్ ఇండియాల మధ్య ఎప్పుడు తరచుగా యుద్ధం వస్తూ ఉంటుంది. మనం పాకిస్తాన్ ఇండియాలో పోరాడుతూ ఉంటే బంగ్లాదేశ్ మన నార్త్ ఈస్ట్ మీద అటాక్ చేస్తుంది, చికెన్ నెక్ దగ్గరే డిస్కనెక్ట్ చేస్తుంది. సో అది చాలా తీవ్రమైన ప్రమాదం. ఎందుకంటే మనం యుద్ధంలో ఉన్నప్పుడు చిన్న దేశం ఇంకొక పక్కన యుద్ధం చేయడం మనకు అది తీవ్రమైన ప్రమాదాన్ని కలిగిస్తుంది. యుద్ధంలో మన డైవర్షన్ అంటే మన డైవర్ట్ చేస్తుంది, మన శక్తి సన్నగిల్లుతుంది. అది చాలా తీవ్రమైన ప్రమాదం. తర్వాత రెండో పక్కన కూడా ఇస్లామిక్ తీవ్రవాదాన్ని ప్రమోట్ చేస్తా ఐఎస్ఐ యాక్టివిటీస్తో. సో అది మంచిది కాదు. అటు పైన చైనా కాసు కూర్చుంది. అంటే ఇప్పుడు దాకా టూ ఫ్రంట్ వారిది త్రీ ఫ్రంట్ వార్ అవుతుంది బంగ్లాదేశ్లో ఇందులో ఇన్వాల్వ్ అవుతే, అది అత్యంత ప్రమాదం. అందుకే ఇండియా ఎస్పెషల్లీ అజిత్ దోవల్ గారు రంగంలో దిగడం, ఇండియన్ ఆర్మీ తీస్తా ప్రహార్ అని ఒక పెద్ద ట్రై సర్వీసెస్ ఒక పెద్ద ఆపరేషన్ తీస్తా ప్రహార్ నిర్వహించింది చికెన్ నెక్క దగ్గర. ఎందుకంటే లాలిన్ మోడ్ అనే ఒక రెండో ప్రపంచ యుద్ధం నాటి ఒక ఎయిర్ బేస్ బంగ్లాదేశ్లో ఉంటుంది, అది చైనాకు అప్పగించడం జరిగింది. China fighters J ten, J F Thunders లాంటి ఫైటర్స్ని బంగ్లాదేశ్ దిగుమతి చేసుకుంటుంది, అణు రియాక్టర్లు నిర్మిస్తుంది, పాకిస్తాన్ నుంచి నేవీ వీటి నుంచి ఆపరేషన్, ఆర్మీ ట్రైనింగ్ అవి పొందుతుంది. అంటే బంగ్లా ఇటు పాక్, బంగ్లా చైనా ఈ మూడు దేశాలు కుట్ర పన్నుతున్నాయనేది మన భారతదేశానికి అర్థమైపోయింది. అందుకే ఇండియా ఈ చికెన్ నెక్ దగ్గర సెక్యూరిటీకి తీస్తా ప్రహార్ నిర్వహించింది. ఇప్పుడు ఇండియా ఏంటంటే అషి అషింపురా అంటే వెస్ట్ బెంగాల్ పైన ఉన్న ఎయిర్ బేస్ని, తర్వాత తేజ్పూర్ అని అరుణాచల్ ప్రదేశ్ దగ్గర సుఖోయ్ థర్టీ ఎంకే ఫైటర్స్ని, రఫేల్ ఫైటర్స్ని, ఈ తర్వాత Tejas M K mark one mark two ఫైటర్స్ని, తర్వాత ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక ఎయిర్ యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని అక్కడ మోహరించడం అనేది చేసింది, మనకు కనపడిపోతుందండి. తర్వాత దీంతో పాటు అక్కడ అస్సాం రైఫిల్ ఈ ఫోర్సెస్ని చేయడం జరిగింది. తర్వాత భైరవ్ బెటాలియన్ అని ఒక ఒకటిని అక్కడ మోహరించడం జరుగుతుంది. అస్సాం రైఫిల్స్తో పాటు ఇండియన్ ఆర్మీ, బిఎస్ఎఫ్ మోహరింపులు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత వెస్ట్ బెంగాల్ బౌండరీ, తర్వాత నార్త్ ఈస్ట్ ఆల్మోస్ట్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల బౌండరీ ఉంటుంది బంగ్లాదేశ్తో. ఆ బంగ్లాదేశ్ వెంబడి సెక్యూరిటీని బీఫ్ అప్ చేయడం కూడా జరుగుతుంది. రెండు, అస్సాం చీఫ్ మినిస్టర్ వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట యూనస్కి, నీకు ఒక చికెన్ కోసం మాట్లాడుతున్నావు, నీకు రెండు చికెన్ నెక్కలు ఉన్నాయి, ఆ పైన మా చికెన్ దగ్గర ఉన్న ఒక స్టేట్ని మేము ఆక్యుపై చేస్తాం, తర్వాత మీ అతిపెద్ద పోర్టు చిట్టగాంగ్ దగ్గర ఉన్న చికెన్ నెక్కను మేము ఆక్యుపై చేస్తే మీది డివైడ్ అయిపోతుంది, బంగ్లాదేశ్ ఆక్యుపై చేసుకుంటామని వార్నింగ్ ఇచ్చాడు. అంటే ఇండియా యొక్క ఆర్మీ ప్లాన్ కూడా ఇదే. ఎందుకంటే బంగ్లాదేశ్ మన చికెన్ నెక్ అనే ఒక వీక్ పాయింట్ అంటుంది, కానీ బంగ్లాదేశ్ అంతా వీక్ పాయింట్లో ఉంది, మన చుట్టూనే అది ఉంటుంది, అది తట్టుకోవడం అనేది అసంభవం. కానీ బంగ్లాదేశ్ మనం పాకిస్తాన్తో కానీ చైనాతో కానీ యుద్ధం చేసేటప్పుడు అది మనకి తీవ్ర నష్టాన్ని కలిగించవచ్చు. అందుకే ఇండియా ప్లాన్ ఏంటి, అటు బంగ్లాదేశ్ ఇంతవరకు తెగించకుండానే, అంటే యుద్ధం అంటూ రాకుండానే బంగ్లాదేశ్ని అణచడం. అంటే ఏం చేయాలండి, వచ్చే ఫిబ్రవరిలో బంగ్లాదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో యాంటీ ఇండియా పార్టీ అధికారంలోకి వస్తే బంగ్లా మన ఇండియాకి చాలా తీవ్రమైన ప్రమాదం. కాబట్టి షేక్ హసీనా అక్కడ ఎలక్షన్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళ పార్టీ ఉండేటట్టు మనం చూడాలి. వచ్చే బంగ్లాదేశ్ ఎలక్షన్లో భారత్ చాలా ఎక్కువ ప్రత్యక్ష రోల్ ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఒకప్పుడు ఇండియా వేరు, ఇప్పుడు ఇండియా వేరు. ఎందుకంటే ప్రీ ఎంటివ్గా ఒక దేశంలో ఇంటర్నల్ అఫైర్స్లో జోక్యం చేసుకోకూడదు అనేది ఇండియా యొక్క రూల్, అది ఇండియన్ ఫారిన్ పాలసీ నీతి. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వం ఏంటంటే ప్రీ ఎంప్టివ్గా భారత వ్యతిరేక చర్యలను అణచడానికి ఈయన ముందే రంగంలో దిగి అక్కడంతా సెట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బంగ్లాదేశ్ వచ్చే ఎన్నికల్లో, ఫిబ్రవరి ఎన్నికల్లో ఇండియా ఎగ్నెస్ట్ పార్టీలు విన్ అయ్యే విధంగా అక్కడ పరిస్థితిని ఉండేటట్టు చేయకూడదు. అంతే, బంగ్లాదేశ్ ఆటోమేటిక్గా దారిలోకి వస్తుంది. బంగ్లాదేశ్ని ఏంటంటే వేరే దేశాల నుంచి డివైడ్ చేయాలి. అక్కడ ఆర్థికంగా మన మీద ఆధారపడిన బంగ్లాదేశ్ సరిగ్గా లేకపోతే ఆర్థిక ఆంక్షలైన విధించి రంగంలో తీసుకోవాలి. అది భారతదేశం తీస్తున్న ఒక ఆర్మీ పరంగా, ఆర్థిక పరంగా, దౌత్య పరంగా, మిలిటరీ పరంగా అన్ని చర్యలు బంగ్లాదేశ్కి ఎగ్నెస్ట్గా మనం అక్కడ తీసుకుంటున్నాం కాబట్టి మనం సేఫ్ సైడ్లో ఉండొచ్చు.
రైట్. ఇక మరో అంశం, పాకిస్తాన్కి ఏమాత్రం మింగుడు పడని విషయం ఇది. ఈ నెల ముప్పై నుంచి నవంబర్ పది వరకు అంటే పన్నెండు రోజుల పాటు సర్ క్రీక్ వద్ద పాకిస్తాన్ భారత్ సరిహద్దుల వెంబడి భారత్ ఆపరేషన్ త్రిశూల్ను చేపట్టబోతోంది. సో త్రివిధ దళాలు కూడా తమ పాటవాన్ని చూపించబోతూ ఉన్నాయి. భారత్ ఇప్పటికే నోటం కూడా జారీ చేసిన పరిస్థితి. ఏంటి ఆపరేషన్ త్రిశూల్, భారత్ వ్యూహం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఎస్ అండి, ఆపరేషన్ త్రిశూల్ అంటే ఇక్కడ సర్ క్రీక్ దగ్గర, అంటే గుజరాత్కి పాకిస్తాన్ సింధు ప్రావిన్స్కి, భారతదేశంలో గుజరాత్కి పాకిస్తాన్ సింధు ప్రావిన్స్ల మధ్య సర్ క్రీక్ అనేది ఒకటి ఉంటుంది. ఉప్పు నీటి కై అనమాట, సాల్ట్ బ్యారన్ ల్యాండ్ అది. అదేంటంటే మానవులు కూడా ఎవరూ తిరగలేని సాల్ట్ బ్యాను, టైడ్స్ ఆటుపోట్లు వచ్చినప్పుడు నీళ్ళు వస్తే, లేకపోతే అది ఎడారి కింద ఉంటుందన్నమాట. ఆ ప్రాంతంలో సైన్యం ఉండడం అనేది చాలా కష్టం. కానీ ఈ ప్రాంతంలో ఆపరేషన్ త్రిశూల్ అంటే త్రివిధ దళాలు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు, ఇంకా డ్రోన్ ఫోర్సులు, ఈ ఫోర్సెస్ అన్నీ కూడా సంయుక్తంగా ఒక ఆపరేషన్ నిర్వహిస్తున్నాయండి. ఇదేంటంటే అన్ప్రెసిడెంటెడ్ అంటారు, ఎప్పుడూ నిర్వహించినంత తీవ్ర స్థాయిలో నిర్వహిస్తుంది భారతదేశం అక్కడ. దానికి నోటం జారీ చేసింది, నో నోటీస్ టు ఎయిర్ man అని. దాంతో పాకిస్తాన్ దడదడలు ఆడిపోతుందండి. ఎందుకంటే ఎందుకు పాకిస్తాన్ అంతగా వణుకుతుందంటే ఇండియా చేస్తున్న ఈ ఆపరేషన్ త్రిశూల్ అనేది అంత తీవ్రాతి తీవ్రమైనది. ఎందుకంటే పాకిస్తాన్ కరాచీ టార్గెట్గా జరుగుతుందన్నమాట ఇది. అది దానితో పాటు అతి ముఖ్యమైన విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఎందుకు గుజరాత్ దగ్గర ఎప్పుడు వివాదాస్పదం కాని సార్ సర్ క్రీక్ వరకు, అంటే ఇండియా పాకిస్తాన్ మధ్య సహజంగా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంటుంది. పంజాబ్ నుంచి కాశ్మీర్ ఎల్ఏసి ఎల్ఓసి వెంబడి మొత్తం ఎప్పుడు ఆపరేషన్ జరిగినా ఎప్పుడు ఆర్మీ అక్కడ కాన్సన్ట్రేషన్ ఉంటుంది ఎయిర్ ఫోర్స్తో కలిపి. కానీ సర్క్రీక్ దగ్గర ఇంత ఆపరేషన్ ఎందుకు జరుగుతుంది? It's an unprecedented, ఎప్పుడు జరగలేదు. ఎందుకు అంటే ఒక పెద్ద విషయం ఒకటి ఉందండి. అదేంటంటే Asim Munir, army chief of Pakistan, ఆయన అమెరికా విజిట్ చేసి వైట్ హౌస్లో ట్రంప్ని, డొనాల్డ్ ట్రంప్ని కలిసిన తర్వాత ఆయన ఫ్లోరిడాలో పాకిస్తానీ పీపుల్, అమెరికాలో నివసించే పాకిస్తాన్ డయోస్పోరాని కలిసి ఒక తీవ్రమైన పదం, ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే ఆయన ఎక్స్లో కూడా కనిపించింది, మన ఇండియా రిచెస్ట్ పర్సన్ అంబానీ మీద అటాక్ చేస్తాం, టార్గెట్ చేస్తాం అని ఒకటి ప్రకటించాడు. ఇప్పుడు అదానీ రిలయన్స్ అంబానీ యొక్క ఒక పెద్ద వరల్డ్స్ లార్జెస్ట్ ఆయిల్ రిఫైనరీ ఒకటి ఉంటుంది అండి, జామ్ నగర్. అంటే గుజరాత్ పాకిస్తాన్ బౌండరీ నుంచి సుమారు పదమూడు వందల కిలోమీటర్లు, అంటే Pakistan short range medium range missiles పరిధిలో ఉంటుంది. అది వరల్డ్స్ లార్జెస్ట్, ప్రపంచంలో అతిపెద్ద oil refinery and petrochemical complex అండి. అది భారతదేశానికి ఆయిల్ ఈరోజు పెట్రోల్ లభిస్తుంది అంటే, పెట్రోలియం వచ్చి దిగుమతి చేసుకుని ఎక్కువగా లభిస్తుంది అంటే ఇది ఇండియా ఎక్స్పోర్ట్ ఎక్కువ చేస్తుంది పెట్రోలియం ప్రొడక్ట్స్ అంటే అది రిలయన్స్ పుణ్యమే. అంతటి పెద్ద రీచ్ రిఫైనరీని పాకిస్తాన్ టార్గెట్ చేయబోతుంది అనేది అంతరార్థం అసీం మునీర్ ఇచ్చిన వార్నింగ్. దాంతోపాటు ఇండియా రెండవ రిచెస్ట్ పర్సన్ అదాని, గౌతమ్ అంబా అదాని యొక్క పోర్ట్ ఇంకోటి ఉంది, ముంద్రా పోర్ట్ అని అదొకటి, కాండ్లా పోర్ట్ అనేది ఒకటి ఉంది. తర్వాత గుజరాత్ అనేది భారత ప్రధాని అంటే పాకిస్తాన్ గుండెల్లో సింహస్వప్నం లాంటి భారత ప్రధాని మోడీ యొక్క హోమ్ స్టేటు. ఈ గుజరాత్ అనేది భారతదేశం మొత్తం ఎగుమతుల్లో వన్ థర్డ్, ఒకటి బై మూడో వంతు కలిగి ఉంటుంది. హైలీ ప్రోగ్రెస్, ప్రగతిశీల రాష్ట్రం. అంటే వచ్చే యుద్ధంలో, అంటే భారత పాకిస్తాన్ల మధ్య యుద్ధం రాబోతుంది, అది అనివార్యం. ఆ యుద్ధంలో ఈసారి పాకిస్తాన్ అటు పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్ని కాదండి, ఇటు గుజరాత్ని, రిలయన్స్ అంబానీ యొక్క ఈ refinery, oil refinery, Jamnagar oil refinery, Mundra పోర్టుని, అదానీ పోర్టుని టార్గెట్ చేయబోతుంది. ఒకవేళ జామ్నగర్ ఆయిల్ రీచ్ మీద ఒక్క మిసైల్ పడితే, పెట్రోలియం కాబట్టి అది మంటల్లో మండితే మనకి భారతదేశానికి ఎంత అంటే సుమారు ఐదు లక్షల కోట్ల రూపాయలు లాస్ అవుతుందండి. అంత పెద్ద ఆయిల్ రిఫైనరీ, వరల్డ్స్ లార్జెస్ట్, దాన్ని టార్గెట్ చేయబోతున్నాడు ఎవరు? అసీం మునీర్. అందుకే భారత యొక్క రక్షణ శాఖ మంత్రి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు సర్ క్రీక్ దగ్గర అతిగా చేస్తున్నారు అటేపున, అలాంటిది ఏదైనా జరిగితే మేము మీ కరాచీ చాలా తక్కువ దూరంలో ఉందని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆపరేషన్ త్రిశూల్ అనేది ఈ కరాచీ పోర్ట్ని టార్గెట్ చేస్తున్న ఒక పెద్ద ఆపరేషన్. దాంతోపాటు రిలయన్స్ అంబానీ యొక్క ఈ రిలయన్స్ రిఫైనరీకి ముంద్రా పోర్టు, కాండ్లా పోర్టు, అహ్మద్ అహ్మదాబాద్ ఇలాంటి సిటీలకి రక్షణ అని చెప్పవచ్చు. అంటే not only defence అండి, రక్షణాత్మక వైఖరే కాదు, అటాకింగ్ మోడ్ అనమాట కరాచీకి. అందుకే పాకిస్తాన్ భయపడిపోతుంది. పాకిస్తాన్ ఎత్తుగడని ముందే ఇంటెలిజెన్స్ సోర్సెస్ ద్వారా పని కట్టుకుని చేసింది ఈ ఆపరేషన్ త్రిశూల్ అనేది. ఇక పాకిస్తాన్ భరతం పట్టడం ఖాయం. ఇంకెప్పుడు కూడా రిలయన్స్ అంబానీ వైపు కన్నెత్తి చూడడం, అదానీ వైపు కన్నెత్తి చూడడం జరగదు. ఇక్కడ ఒకటి మర్చిపోకూడదు, రిలయన్స్ కంపెనీ ఇండియన్ జీడిపిలో ఐదు పాయింట్ ఆరు శాతాన్ని కాంట్రిబ్యూట్ చేస్తుందండి. అంత అంత విలువైనది అది. అందువల్ల అంబానీని, అదానీని ఆ కంపెనీలు రక్షించుకుంటేనే ఇండియా ఆర్థిక వ్యవస్థ. వాళ్ళని టార్గెట్ చేయబోతున్నాడు ముసి అసీం మునీర్. ఆ ఇంటెలిజెన్స్ యాక్టివిటీస్ కూడా సర్కరీకి అవతల ఈ పాకిస్తాన్ యాక్టివిటీస్ ఎక్కువైనాయి. కాబట్టి ఆపరేషన్ త్రిశూల్ ఇంత పెద్ద ఎత్తున భారతదేశం నిర్వహిస్తుంది అంటే అనే దాని వెనకాల ఉన్న అంతరార్థం ఇది చాలా నిగూఢమైన, అంటే చాలా ఇంటర్నల్ ఇంప్లైడ్ మీనింగ్ తోటి ఉంది. అందుకని అసీం మునీర్ పాకిస్తాన్ కూడా చాలా దడదడలాడుతుంది. కరాచీ దగ్గర సెక్యూరిటీ బీపప్ చేసింది, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ అలర్ట్ అయింది, ఆ ప్రైవేట్ నోటం జారీ చేసింది కాబట్టి వాళ్ళ ప్రైవేట్ ఎయిర్లైన్స్ కూడా అక్కడ నుంచి దారి తప్పి వెళ్తున్నాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యొక్క Rafales, Sukhoi thirty M K I, Tejas fighters, తర్వాత ఆర్మీ, తర్వాత army rocket force with all kinds of missiles like ఈ బ్రహ్మోస్, యాంటీ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో అది, తర్వాత ఇండియన్ నేవీ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యింది కరాచీని అటాక్ చేయడానికి. తర్వాత అంతటి అంటే త్రివిధ దళాల ఆపరేషన్ త్రిశూల్ అండి. అది ఎడారి ప్రాంతం, అన్ని క్లైమేట్లు, అటవీ ప్రాంతాలు, ఆ సాల్ట్ ప్యాన్లో అన్ని రకాల జాగ్రఫీలో కూడా సంయుక్తంగా ఆపరేషన్ ఎలా నిర్వహించాలనేది జరుగుతుంది. అంటే కరాచీ ఆక్యుపైకి మనం అంతా జరుగుతున్న మన రిఫైనరీస్, మన అసెట్స్ గుజరాత్ని రక్షించడానికి జరుగుతున్న త్రిశూల్ కాబట్టి ప్రపంచం అంతా దానిపై ఆసక్తి వ్యక్తం చేస్తుంది చూడడానికి.